ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో ఆ రాష్ట్ర రాజకీయాలు హీటెక్కాయి. విస్తరణలో భాగంగా మంత్రి పదవి ఆశిస్తున్న ఆశావాహులందరూ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత నారా chandrababu naidu దగ్గరకు బారులు తీరారు. దీంతో ఎవరికి మంత్రి పదవులు వస్తాయో, ఎవరిని మంత్రి పదవి నుండి తప్పిస్తారో అనే విషయానికి తెరదించుతూ చంద్రబాబు మంత్రివర్గాన్ని ప్రకటించారు. ఈ క్రమంలో కేబినెట్ పునర్వ్యవస్థీకరణలో భాగంగా ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత nara chandrababu naidu చేపట్టిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అధికార టీడీపీ పార్టీలోని చాలామంది ఎమ్మెల్యేలలో నిరాశను నింపింది. తమకు ఈసారైనా కేబినెట్లో చోటు దక్కుతుందని చాలామంది ఎమ్మెల్యేలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయితే కొత్త మంత్రుల జాబితాలో తమ పేరు లేకపోవడంతో నిరాశకు గురయ్యారు. కొంతమంది ఎమ్మెల్యేలు బాహటంగానే తమ అసంతృప్తిని వెల్లగెక్కినా మరికొంతమంది లోలోపలే మదన పడిపోతున్నారు. కొందరు ఎమ్మెల్యేలు అయితే ఏకంగా తమ పదవులకు రాజీనామాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పార్టీకి రాజీనామా చేస్తున్నట్లుగా తాజాగా ప్రకటించారు. పార్టీ అధినేత చంద్రబాబుకు రాజీనామా లేఖను పంపించినట్లు బుచ్చయ్య చౌదరి వెల్లడించారు. సీనియర్ నాయకుడైన బుచ్చయ్య రాజీనామా చేయడంతో రాజమండ్రి టీడీపీలో సందిగ్ధత ఏర్పడింది. మరి ఇప్పుడు chandrababu naidu గారు ఏం చేస్తారో వేచి చూడాల్సిందే.